జనరల్గా మేము ఇద్దరం కూడా ఏదైనా స్పెషల్ అకేషన్ ఉంటే మేము ఇంట్లోనే దండం పెట్టుకుని ఇంట్లోనే కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ట్రై చేస్తాము. ఇంకా కొంచెం ఖాళీ దొరికిన టైం ఉంది అంటే we will go to temple అనమాట. ఇదే జనరల్గా రిచువల్ మా ఇద్దరికి అయితే. కానీ సోను చాలా ఎక్సైటింగ్గా ఉంది, తనకి సెలబ్రేషన్ చేసుకోవాలని ఉంది. సేమ్ డే తన బెస్ట్ ఫ్రెండ్ బర్త్డే కూడా ఉంది. సో తను కేక్ కట్ చేస్తుంది కాబట్టి తను కూడా ఇప్పుడు కేక్ కట్ చేసేయాలి. సో అది తన తన ప్లాన్ అనమాట, న్యూ ఇయర్ ప్లాన్. సో తన సరదా ఎందుకు కాదనాలి అని చెప్పేసి తను శివ కేక్ తీసుకొచ్చారు. సో ఇది వీళ్ళిద్దరూ ఈ సెలబ్రేషన్ మోడ్లో ఉన్నారు, నేను వేరే మోడ్లో ఉన్నాను అనమాట. అది వైట్ టేబుల్, దాని మీద ప్రొటెక్టర్ క్లాత్ వాషింగ్ మిషన్లో ఉంది. ఇప్పుడు నా బాధ అంతా నా వైట్ టేబుల్ని వీళ్ళు ఎక్కడ డ్యామేజ్ చేస్తారు, ఈ డ్యామేజ్ కంట్రోల్ మోడ్లో నేనున్నాను, వాళ్ళిద్దరూ న్యూ ఇయర్ సెలబ్రేషన్ మోడ్లో ఉన్నారు. సో నేను అనుకున్న విధంగానే వాళ్ళిద్దరూ నా టేబుల్ని నాశనం చేసేసారు. తర్వాత ఆ టేబుల్ని తుడుచుకొని నేను నా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ని కంప్లీట్ చేశాను అనమాట.